ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న తన కేబినెట్ లో దళితులకు ఉన్నత స్థానం కల్పించారు మనకిచ్చిన ఇచ్చిన గౌరవాన్ని జీర్ణించుకోలేక కూటమి పార్టీలు మనపై అసత్య ప్రచారం చేస్తాయి మన పార్టీని మనం బలోపేతం చేసుకుందాం జగనన్న మన దళితులకు మన కుటుంబాల ఉన్నతికి పాటు పడ్డారు మనకు రాజ్యాధికారం ఇచ్చారన్నారు హోంమంత్రి అనిత తన మూలాలు గుర్తించుకోవాలని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని మళ్ళీ జగనన్నను సీఎం చేసుకునే బాధ్యత మన అందరిపై ఉందన్నారు తానే మంచి నమ్మకంతో ఈ రోజున జగనన్న మరి సుచరిత గారికి ముందు ఇచ్చారు తర్వాత నాకు ఇవ్వడం జరిగింది మరి ఈ రోజున ఇంత బాధ్యతాయుతమైన శాఖని ఇవ్వడం పట్ల మహిళలమైన దళిత మహిళలమైన మాకివ్వడం పట్ల మరి నిజంగా మనం అందరం కూడా సంతోషాన్ని వ్యక్తపరచాలి మాట్లాడితే ఇప్పుడున్న వంగలపూడి గారు మాట్లాడుతున్నారు జగన్ అన్నని చాలా తక్కువ చేసి కించపరిచే విధంగా మాట్లాడితే పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటుంది ఆవిడ కరెక్టే జగనన్న పులివెందుల నుండే ఎన్నికయ్యారు పులివెందులు ఎమ్మెల్యేగానే ఉన్నారు పులివెందులు ఎమ్మెల్యే అనేది క్రైటీరియా ప్రతి వాళ్ళు కూడా ఎమ్మెల్యేగానే గెలిస్తేనే క్యాబినెట్లోకి వచ్చేది తర్వాత ఎవరైతే పార్టీ అధ్యక్షులుగా ఉన్నా వారు ముఖ్యమంత్రి అయ్యేది మేమందరం ఎన్నుకోవడం ద్వారా మన చిన్న లాజిక్ ఆవిడ ఎలా మిస్ అవుతున్నారో తెలియట్లేదు కానీ ఆ పులివెందుల ఎమ్మెల్యే గారు తీసుకున్న నిర్ణయం వలనే ఈ రోజున ఆవిడ హోం హోంమంత్రిగా ఉందన్న విషయాన్ని ఆవిడ మర్చిపోతున్నారు